హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఎంతో మేలు చేసే కరివేపాకుతో ఒక మంచి రైస్ అయితే చూపించబోతున్నాను. lunch బాక్స్కి సూపర్ రెసిపీ అండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు, ఎక్కువ రుచిగా ఉంటుంది. మరి హెల్తీ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ని ఎలా చేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఒక కప్పు వరకు కరివేపాకును తీసుకొని శుభ్రంగా వాష్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా ఉండాలండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. కావాలి అంటే మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చండి. వన్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా, అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ వరకు మినప్పప్పు, కొంచెం కరివేపాకు, మూడు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఈ పప్పులన్నిటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు పేస్ట్ వేసినప్పుడు ఏంటంటే కొంచెం సాఫ్ట్ అవుతాయి, అందుకని కొన్ని పప్పులు అయితే నేను సపరేట్ చేసుకుంటున్నాను. పోపు మొత్తం సపరేట్ చేసి అయినా కరివేపాకు పేస్ట్ని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పేస్ట్ని వేసి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు చింతపండు రసం చిక్కటిది వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు మిక్స్ పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు రెండు కప్పుల వరకు ఉడికించిన రైస్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు కరివేపాకుకి రెండు కప్పుల రైస్ సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు సపరేట్ చేసి పెట్టుకున్న ఆ పప్పులను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే పప్పులు అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటాయండి. lunch బాక్స్కి ఇలా చేసి పెట్టండి, పిల్లలు బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుందండి. ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకొని సర్వ్ చేసుకుంటే సరే. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.